మిలమిల మెరిసే మెరుపై వస్తున్నాడడుగో.
అందరికీ నమస్కారం. Undi నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేసి, ముఖ్యంగా ఆక్వా రంగం చాలా దిగాలు పడింది. ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేసి పవర్ సబ్సిడీస్ ఇటువంటివన్నీ కూడా తీసుకొచ్చి గిట్టుబాటు ధర వచ్చేలాగా చేసి,
బండతో రచ్చకిచ్చి ధన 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 తరువై గళమెత్తాడడుగో.
అలాగే తాగునీటి సమస్యని యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించి మళ్ళా తిరిగి ఈ ఐదు సంవత్సరాల్లో నష్టపోయిన ఈ నియోజకవర్గాన్ని అత్యంత వేగంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి చేసుకుందాం.
పురానికి సేవకుడై జనం మెచ్చిన నాయకుడై పోరాడే యోధుడవై అదరని బెదరని
ఎల్లప్పుడూ అన్ని వేళలా నేను మీకు అందుబాటులో ఉంటాను. నమస్కారం.
జయ హో రఘురామకృష్ణమరాజా.